Load lorry direct load container అనుకుంటా. ప్రజెంట్ కాకడాదంలో ఉన్నాను. టైం వచ్చేసి 9:50, ఇంకో 10 నిమిషాలు ఉంది. సో 10 నిమిషాల్లో నో ఎంట్రీ పడుతుంది. అయినా నేను ఈ టైంలో వెళ్ళిపోతున్నాను. మన కొత్తూరులో బండి అన్లోడ్ అయింది. అన్లోడ్ అయిన తర్వాత రోజు శనివారం రోజు బండి అన్లోడ్ అయింది. ఈరోజు వచ్చేటప్పటికి సోమవారం. ఈరోజు బండి అన్లోడ్ అయిన తర్వాత వేరే లోడ్ అయితే దొరకలేదు నాకు. శనివారం దొరకలేదు, ఆదివారం దొరకలేదు, సోమవారం ఈరోజు అవుటర్ నుండి వెళ్ళట్లేదు, సిటీ నుండి వెళ్తున్నాను. ఎలాగో 10 నిమిషాలు తక్కువ ఉంది కదా, సో పర్లేదు ఈ టైంలో కవర్ అయిపోద్ది. ఇంకా అవుటర్ నుండి వెళ్తే ఇంకో 30 కిలోమీటర్లు ఎగస్ట్రా వస్తుందని ఎలానో టైం అయింది కదా అనుకున్నాను. యాక్చువల్లీ 8:30కి ఇలా లోడ్ అయిపోయింది. కాకుండా ఓనర్ గారు ఫాస్టాగ్లో పైసలు లేవు, వేస్తాను అప్పటి వరకు వెయిట్ చేయన్నారు. సో ఫాస్టాగ్లో పైసలు వేశారు. మరి ఎందుకులే ఇంకొక గంట ఉన్నది కదా, సో గంటలోన ఎందుకు వెళ్ళిపోవడం అని వెయిట్ చేసా. సిటీలో వెళ్ళిపోతున్నా కదా, వెళ్ళేది రూటు కర్మన్ ఘాటు, ఎల్బీ నగరు, పెద్దంబర్పేట. సో పెద్దంబర్పేట పైన ఉండగా నార్కెట్పల్లి పోతా. సిటీలో వెళ్ళి కాస్త లేట్ అవుతుంది, సో చూసుకుని వెళ్ళాలి. ట్రాఫిక్ మధ్యలో బైకులు వస్తాయి అటు ఇటు, అదొకటి చూసుకొని క్రాస్ అయిపోతే సో అయిపోయింది ఇది. దానికి పెద్దంబర్పేట దాటాను, నాకు 30 కిలోమీటర్లు సేవ్ అయ్యింది. సిటీలో వెళ్ళి వచ్చాను కాబట్టి 30 కిలోమీటర్లు సేవ్ అయ్యింది. అదే కానీ అవుటర్లో వెళ్ళి వస్తే నాకు లాంగ్ పడుతుంది. కాకుండా తొందరగా వచ్చేవచ్చు కానీ లాంగ్ పడుతుంది. ఇంకోటి టోల్ గేట్ కూడా కట్ అవుతుంది. 30 కిలోమీటర్ అంటే ఒక 5 లీటర్లు డీజిల్ టోల్ గేట్లు కాబట్టి అది ఒక 100-150 రూపాయలు అవుద్ది. సో 100-150 రూపాయలు సేవ్ అయినట్టేనే. ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చాను. యాక్చువల్లీ లోడ్ అనేది నెల్లూరు పోర్టులోకి. శనివారం సాయంకాలం లోడ్ దొరుకుంటే నేను ఆదివారం అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళి అన్లోడ్ చేసి, సో సోమవారం రెస్ట్ తీసుకుంటే నాకు సోమవారం వచ్చేసి రాఖీ పండుగ, ఇంటి దగ్గర ఉండదు. శనివారం లోడ్ దొరకలేదు కాదు కదా, ఆదివారం కూడా లోడ్ దొరకలేదు. ఆదివారం కూడా లోడ్ దొరకకపోతే సోమవారం అనేది మరి నేను వెళ్ళలేను. మొత్తానికి ఈరోజు సోమవారము. సో ఫైనల్గా లోడ్ దొరికింది. 2:30కు లోడ్ చెప్పారు. 2:30కి నేను అప్పుడు బెంగళూరు రోడ్లో కొత్తూరుకి ఇంకో 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు పార్కింగ్లో ఉంటున్నాం. ఆ పార్కింగ్ నుండి నాకు లోడింగ్ పాయింట్ వచ్చేసి సిటీ లోపల ఉంది, 30 కిలోమీటర్లు. 2:30కు లోడింగ్ చెప్తే నేను డైరెక్ట్ వెళ్ళిపోయాను. ఎందుకంటే 4 గంటలకల్లా నో ఎంట్రీ పడిపోద్ది. ఆ 4 గంటలకి కానీ అలో చేయరు లోపలి. ముందు వెళ్ళి లోడింగ్ పాయింట్లో పెట్టుకుంటే సో వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు లోడ్ చేసుకుంటారు అనుకుని నేను లోడింగ్ పాయింట్లో పెట్టేశాను బండి. వాళ్ళు ఏమన్నారంటే మెటీరియల్ అనేది తడకొద్దు బాబు, తడిస్తే అక్కడ రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ రిటర్న్ లోడ్ నువ్వు ఇక్కడ తీసుకురావాల్సి వస్తుంది అన్నారు. సో దానివల్ల ఏం చేసామంటే మేము పట్టా కట్టాము. ఆ పట్టా కూడా ఎలా అంటే గూడ్లా కట్టాలి. గూడ్లా కట్టాలంటే యాక్చువల్లీ నా ఓపెన్ బాడీకి గూడ్లా కట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంగ్లర్లు వేయాలి. యాంగ్లర్లు వేసి మిడిల్లో రాడ్ వేసి అక్కడికి 2 పట్టాలు కట్టాలి. ఒక పట్ట అయితే వర్కౌట్ అవ్వదు, మినిమం 2 పట్టాలు కట్టాలి. బట్ పట్ట అనేది కట్టుకోవాలంటే ఒక్కడనే ఉన్నాను, అలా అయితే ఎవరు సాయం చేయలేదు. ఎవరైనా హెల్ప్ చేస్తుంటే అయిపోయాను, కానీ వాళ్ళు ఎవరు హెల్ప్ చేయలేదు. సో పక్కన ఒక లారీ ఉంటుంది, అందులో డ్రైవర్కి పిలిచాను, అన్న ఇలాగ రా ఎంతో కొంత పైసలు ఇచ్చేస్తానంటే ఆయన వచ్చారు.
ఒక 200 తీసుకున్నారు కానీ హెల్ప్ తీసుకున్నా. బట్ ఆ టైంలో హెల్ప్ అనేది ఉండాలి ఒకరిది, ఎందుకంటే తాడు కట్టేటప్పుడు ఇంకా పట్టా వేసేటప్పుడు అది లాగేటప్పుడు మాత్రం హెల్ప్ అనేది ఉండాలి డెఫినెట్గా. లేకుండా మాత్రం చాలా ఇబ్బంది. పోతే పోయిందంటే 200 ఆ డ్రైవర్కి తీసుకొచ్చి ఆ పట్టా అనేది కట్టించి లోడింగ్ పాయింట్లో పెట్టాను. లోడింగ్ అయితే 8 గంటలకు ముందే అయిపోయింది. 8:30 పేపర్లు ఇచ్చారు. 8:30 నుండి 10 గంటల వరకు వెయిట్ చేసుకోవాలి, ఎందుకంటే నో ఎంట్రీ టైం ఆ టైం వరకు రాకూడదు కాబట్టి 10 గంటల వరకు వెయిట్ చేస్తా. 10 గంటలకు స్టార్ట్ అయిపోయాను. ప్రజెంట్ పెద్ద అంబర్పేట దాట. పట్ట కూడా ఎలా ఉందంటే ఒక పట్ట అయితే బాగుంది, రబ్బర్ పట్ట. ఇంకో పట్ట అనేది కొద్దిగా బొక్కలు ఉన్నాయి ఎక్కువగా. సో ఒకటి రెండు అయితే పర్లేదు కానీ చాలానే ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా వర్షం పడిందంటే ఈ రబ్బర్ పట్ట అనేది సపోర్ట్ చేస్తుంది. అదే కానీ ఎక్కువగా పడిందంటే మరి ఇది కూడా ఫెయిల్ అయిపోతుంది, ఉన్న కాడికి వాటర్ వెళ్ళిపోద్ది. ప్రజెంట్ అయితే వర్షం పడున్నది, అది ఇప్పుడు పడలేదులే, అయిపోయింది ప్రస్తుతానికి అయితే. ముందు గంట ముందు 2 గంటల ముందు పడినట్టు ఉన్నది. మొత్తం రోడ్లు మొత్తం వాటర్ ఉన్నది. లోడ్ వచ్చేసి 7 టన్నులు టన్నుల 200 ఎంతో ఉన్నది. సో అందుకే బండి అనేది మన కంట్రోల్ లేదు, వెళ్ళిపోతుంది ఊపుకుంటూ. సో టైర్లు సౌండ్ వస్తున్నాయి ఇది అని, బటన్ టైర్లు కదా. చౌటుప్పల్ దగ్గర ఉన్న నార్కెట్పల్లి ఇక్కడ నుండి ఒక 45 కిలోమీటర్లు ఉంటుంది. సో తెలిసిన రూటే, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల ఇదే రూట్ పోతా. యాక్చువల్లీ మాది ఇంకో బండి అనేది మార్నింగ్ లోడ్ అయిపోయి ఈవినింగ్ స్టార్ట్ అయిపోయింది నో ఎంట్రీ టైంలోనే. ఒకవేళ అది ఈ టైంలో కానీ తీసుంటే నార్కెట్పల్లి వరకు కలిసి వెళ్ళి ఉంటాం బండ్లు. ఆ బండి ముందు వెళ్ళిపోయింది. ఆ బండి లోడ్ వచ్చేసి విజయవాడ. విజయవాడ అంటే విజయవాడ పక్కన మంగళగిరి. విజయవాడ నుండి ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది మంగళగిరికి. డీజిల్ వచ్చేసి ఒక హాఫ్ ట్యాంక్ ఉంది. హాఫ్ ట్యాంక్లో వెళ్ళిపోయిందంటే పర్లేదు, లేదు అనుకోని అంటే ఎక్కడైనా బండి సైడ్ ఆపుకొని మార్నింగ్ ఓనర్ ఫోన్ చేసుకొని పైసలు వేయించుకుంటా. నాకు తెలిసి వెళ్ళిపోద్ది, ఎందుకంటే హాఫ్ ట్యాంక్లో నేను నెల్లూరు నుండి ఇక్కడికి వచ్చాను కదా, మాత్రం వెళ్ళిపోద్ది, విజయ్ వెళ్ళిపోద్ది, ఏం పర్లేదు. ఇంకోటి ఏంటంటే రోడ్లు మొత్తం వర్షం వర్షంతో ఉన్నాయి కాబట్టి టైర్లు కూడా కూల్ అవుతాయి, అంతగా వీటి గీటి అవ్వు. మొన్న శనివారం రోజు బండి పెట్టుకున్నాను, పడుకునేటప్పుడు రాత్రి 1:02 అయింది. అండ్ ఆదివారం లోడ్ లేదు, అప్పుడు కూడా పడుకున్నప్పుడు రాత్రి 1:02 అయింది. సోమవారం నాకు ఈరోజు లోడ్ వచ్చింది. పొద్దున్నల్లా లోడ్ లేదు కాబట్టి అలా ఫోన్ గెలుపుకుంటూ అలాగ ఉన్నాను. ఇప్పుడు 12 కూడా కాలేదు, నిద్ర అనేది వచ్చింది. అదే కానీ బండి అనేది ఎక్కడ పక్కన ఆఫీస్ పెట్టినాం అనుకో నిద్ర కూడా రావు. ఎక్సలేటర్ మీద కాల్ ఎత్తే నిద్ర వచ్చేస్తాను. ఇలా ఉన్నది పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తాం, వెళ్ళాలి తప్పదు, మరి ఇంకా ఏం చేయలే. చూస్తాను ఎంతవరకు వెళ్తాను అంతవరకు వెళ్ళి అక్కడ బండి ఆపుకొని పడుకుంటాను. టోల్ గేట్ దగ్గర ఫాస్టాగ్ అవ్వట్లేదు, ఏంటైందో ఏంటో, రీఛార్జ్ అయిపోయిందా లేకుంటే ఏంటో నాయన. ఇది రీఛార్జ్ అవ్వదు, డైరెక్ట్ వాలెట్ ఇది. బట్ ఇప్పుడు ఏంటైందేమో ఫాస్టాగ్లో బ్యాలెన్స్ అయిపోయాం అనుకున్నా. వర్షం అనేది ఆకండి పడుతుంది, వర్షము అనేది కనిపించట్లేదు. మార్నింగ్ చూపించాలి ఒకసారి. నార్కెట్పల్లి దగ్గర ఉన్న బండి పక్కన ఆపుకొని ఏమైనా తిన్నికుంటే తినేసి వెళ్తాను. ఎక్కడ నిద్ర వస్తే అక్కడ పడుకుంటాను. నల్గొండ దాటి పడుకుంటాను, అక్కడ పార్కింగ్ ఉంటుంది. దెయ్యాలు డ్యాన్స్ చేసే టైంలో భోజనాలు కంటే అలానే ఉంటుంది, భోజనాలు లేవు ఏమీ లేవు. వెళ్తాను ముందుకు, ఇంకేమైనా ఉంటే తీసుకొని. మిర్యాల కూడా ఇంకెక్కడ నుండి ఒక 35 కిలోమీటర్లు ఉంది. సో మధ్యాహ్నం ఎక్కడ ఏమైనా హోటల్ ఉంటే అక్కడ భోజనం చేస్తాను, లేదు అంటే మాత్రం టైం వచ్చేసి 5:10 అవుతుంది మార్నింగ్. మిర్యాలగూడ టోల్ గేట్ దాటలే. టోల్ గేట్ ముందు ఆపుకొని పడుకున్నా. 12, 12:30కి ఇలా పడుకున్నా. 5 గంటలు లేచాను. తొందరగా లేచిపోతాను అనుకున్నా. 2-3 గంటలు పడుకుని నిద్ర అలాగ వచ్చింది. ఖాళీగా ఉంటాను అప్పుడు రాదు, నిజం చెప్తున్నా. ఖాళీగా ఉంటున్నా అప్పుడు రాదు. నిన్న మొన్న ఖాళీగా ఉన్నాను, పడుకోలేదు. కానీ ఈ రోజు ఏం చేస్తా, ఒక 350 కిలోమీటర్లు ఉన్నది డెస్టినేషన్, నెల్లూరు పోర్ట్ రోడ్డు. ఎలిగే తల్లి, 6 అయిపోయింది, దగ్గర దగ్గర 6 అయిపోయింది టైము. ఇంకా టీ దొరకట్లేదు, ఇంకా ఎవరు షాపులే ఓపెన్ చేయట్లేదు. దగ్గర దగ్గర బార్డర్ దగ్గర వరకు వచ్చాను. బండి అనేది ఈరోజు బాగా రెస్ట్ తీసుకున్నది రాత్రి. ఈరోజు రెస్ట్ ఇవ్వాలనుకోవట్లేదు బండికి. 6 గంటలకల్లా తెలంగాణ దాటి ఆంధ్రాలో అడుగు పెట్టాలనుకున్నా. సో మొత్తానికి పెట్టేశాను. టైం వచ్చేసి 6 అవుతుంది. ఇది కృష్ణానది. ఇది బ్రిడ్జి లాస్ట్లోన చెక్ పోస్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమైనా మందు కింద ఏమైనా తీసుకెళ్ళిపోతే దాని చెక్ పోస్ట్ ఉంటుంది. మన వాళ్ళు చెక్ చేయరు కానీ బస్సులు ఎక్కువగా చెక్ చేస్తారు. చెక్ చేసేది ఉంటే. మొన్నట్లో నీరే లేదు ఇక్కడ. ఇప్పుడు మస్తు నీరు అయిపోయింది. వర్షం గట్టి పడుతుంది ఆడ. ఇక్కడ ఆపాను మొత్తానికి టీ తాగనికి. చూసుకొని తాక్కొని వెళ్ళిపోవడమే అంత. మొత్తానికి పని పెట్టింది. టైరు పంచర్ అయిపోయింది. ఇది పోస్ట్ దాటాను, టీ తాగనికి ఆపుతున్నాను, చూసాను టైర్ పంచర్ అయిపోయింది ఇక్కడ. అప్పటికే చూసుకొని చెక్ చేసుకుని వస్తున్నాను. పంచర్ అయిందా లేకుంటే ఏంటి అని అర్థం కావట్లేదు. ఆయిల్ జాకీ లేదు, ఇది మాన్యువల్ జాకీ. మీరు ఆడుతూ తిప్పుకోవాలి. మొత్తం 12 టన్నులు ఇది లోడ్తో ఉంది కాబట్టి మామూలుగా లేదు. అసలే ఈరోజు లేట్ అయిపోయిందిరా బాబు అంటే ఇంకా టైర్ పంచర్ ఒకటి అయిపోయింది. యాక్చువల్లీ పంచర్ అయితే అవ్వలేదు, రిమ్ ట్యూబ్ ఉంటుంది కదా, అక్కడ ఏంటైందంటే ఇప్పుడు ట్యూబ్ అనేది జాయింట్ దగ్గర కొద్దిగా ఊసిపోయింది. రిమ్ ట్యూబ్ అనేది కట్ అయిపోయి దగ్గర కొద్దిగా కొరికిస్తున్నట్టు అయిపోయింది. డే టైంలో వెళ్తే ఇదే బాధ, ఎక్కడ పడితే అక్కడ ఆర్టీఓలు ఆపుతారు. బ్యాక్ సైడ్ ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళిపోయింది, ఆర్టీఓలు ఆపుతారు. పేపర్లు చూపించరు. ఒక్కొక్కసారి వాళ్ళ మైండ్ ఎలాగుంటుందో ఇప్పుడు చెప్పలేము. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, పేపర్లు చూపించి వదిలేమంటారు. ఒక్కొక్కసారి ఎంట్రీ ఇమ్మంటారు. అది ఈరోజు పర్లేదు, పేపర్లు చూపిస్తే వదిలేశారు, లేదు అంటే వేసి ఉంటారు. లోడ్ లారీ డైరెక్ట్ లోడ్ కంటైనర్ అనుకుంటా పల్టీ అయిపోయింది. సో దాని నుండి వేరే కంటైనర్ కట్టుకుంటారు. ఒంగోలు టోల్ గేట్ ఇది. లోడ్ ఎక్కువ ఉన్నది అంటున్నారు. పాసింగ్ లోడ్ 7 టన్నులు ఉంది కరెక్ట్గా లోడ్ అనేది. వెంకటాచలం నుండి వచ్చాను. ఇది నెల్లూరు పోర్ట్ రోడ్ ఇది. సో ముందున కంపెనీలు ఉంటాయి, ఆ కంపెనీలో అన్లోడింగ్ ఒకటి. ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్ళాలి, ఇంకొక 3 కిలోమీటర్ల డిస్టెన్స్. వచ్చాను అన్లోడింగ్ పాయింట్కి. డీజిల్ కూడా అయిపోయింది, ఎల్లో లైట్ కూడా వచ్చింది. పర్లే, ఇక్కడ అన్లోడ్ చేసి ఎక్కడొచ్చిందంటే కరెక్ట్గా వెంకటాచలం దగ్గర వచ్చింది. కంపెనీ కదా, అన్లోడింగ్ పాయింట్లో పెట్టుకున్నాను. ముందు పేపర్లు తీసుకుంటారు, పేపర్లు తీసుకొని వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. లోపలికి గ్యాస్, వాటర్ can ఇలాంటివి ఏటి అలా ఉండవు. సో అందుకే ఇక్కడ పెట్టుకున్నా. అప్పుడు ఎప్పుడో 1:30కి 2కి వచ్చాను ఇక్కడికి.
టైం ఇప్పుడు వచ్చేసి 9:40 అవుతుంది నైట్. ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాక ఫస్ట్ ఎంట్రీ చేసుకున్నారు పేపర్లు అనేవి, అంటే మెటీరియల్ ఎక్కడ నుండి వచ్చింది, ఏంటి, ఏ వెహికల్లో వచ్చింది, ఎన్ని టన్నులు వచ్చిందని. సో తర్వాత వెహికల్ అనేది లోపల తీసుకెళ్లారు. 2 గంటల తర్వాత 4 గంటలకు లోపలికి వెళ్ళింది బండి. 4 గంటలకు బండి లోపలికి వెళ్ళాక ఫస్ట్ ఆఫ్ ఆల్ చెకింగ్ చేసుకున్నారు, అంటే మెటీరియల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా. అదే నేను చెప్పాను కదా తడిస్తే రిజెక్ట్ చేస్తారని, అలాగే ఏమైనా తడిచిందా ఏమైనా చూసుకున్న తర్వాత మళ్ళీ అన్లోడ్ చేశారు. అన్లోడ్ చేశారు, అదొక 2 గంటలు అయిపోయింది. అన్లోడ్ చేశాక రిసీవర్ గురించి అదొక గంట. రిసీవర్ అనేది మొత్తం 4 పాయింట్లు తిరిగింది. కేజీఎఫ్ మూవీలోన జైలు ఎలా ఉంటుందో అలాగ అయిపోయింది. లోపలికి వెళ్ళినా 10 మంది పర్మిషన్ ఉండాలి, బయటకు వచ్చినా కూడా 10 మంది పర్మిషన్. నీకు ఇష్టం వచ్చినప్పుడు బయటకు తీసుకొచ్చేస్తే అవ్వదు. వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళాలి, ఉండమంటే ఉండాలి. మొత్తానికి ట్రిప్ అయితే కంప్లీట్ అయ్యింది.